బంగారం లాంటి నీ జీవితాన్ని వాడికిచ్చి నాశనం చేశానమ్మా.
ఈసారైనా రాంబాబు గారికి ఆ మొద్దు మనుషులు శిక్ష వేయగలుగుతారో లేదో.
రే చిన్నోడా, ఈసారి నాయన సంబంధాలు చూసినా చూడకపోయినా మన సంబంధాలు మనమే చూసుకుందాం.
అంతేరా, లేకపోతే ఎంతకాలం ఎదురు చూస్తుంటాం పెళ్లి పటాకు లేకుండా.
ఒరేయ్, అడవులు ఆడలు వస్తున్నారు చూడు.
అమ్మా, నువ్వు రాంబాబు భార్యవి కదా?
అవునయ్యా.
ఏమమ్మా, మీ ఆయన ఇప్పుడు నిన్ను బాగా చూసుకుంటున్నాడా? బాగా చూసుకోకపోతే నా దగ్గరకు రా, నా దగ్గరకు రా, విషయం చెప్పు, నేను వెళ్ళి వాడికి వార్నింగ్ ఇస్తాను అని చెప్పే లోపలే కొట్టేసావు కదమ్మా.
సారీ అయ్యా, మీరు రా అనేసరికి.
మరీ అంత స్పీడ్ అయితే అట్టమ్మా.
భారతీయ మహిళ కదా, ఈ విషయాల్లో అంతే, చాలా స్పీడ్గా రియాక్ట్ అవుతారు. తేడా వస్తే తాట తీసేస్తారు అంతే. అసలు ఏం జరిగిందో కాస్త ఇప్పుడైనా వివరంగా చెప్పమ్మా.
అయ్యా, వారంలో మా చెల్లికి పెళ్ళయ్యా. ఆ పెళ్ళి ఆగిపోయిందయ్యా. దానికి కారణం మా ఆయన రాంబాబే.
అనుకున్నా నేను, వాడు వాలకం చూసి ఆ రోజే గెస్ చేశా. అసలు అటువంటి కామాంధుడికి
చిచి, ఆయనకంత సీన్ లేదయ్యా.
ప్రతి దానికి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ నాకు చెప్తాడు వీడు.
అయితే ఏం జరిగిందో కొంచెం వివరంగా చెప్పు.
వివరంగా చెప్పు అంటాడు, చెప్పనేడు. మా చెల్లి పెళ్లి కోసమని బీరువాలో దాచుకున్న డబ్బంతా దొంగతనంగా తీసుకెళ్లిపోయాడయ్యా.
సరే అమ్మా, పంచాయతీలో కలుద్దాం, పంచాయతీకి రండి.
అమ్మా, నువ్వు పంచాయతీకి వెళ్ళవే, నేను వెళ్ళి రాంబాబుని తీసుకొని వస్తాను.
పెద్దోడా, చిన్నోడా, ఏం చేస్తున్నారా?
నాయనా, ఈరోజు కూడా పంచాయతీకి పోవాలా?
panchayat ఎవరిదిరా?
ఇంకెవరిదే, ఆ రాంబాబు గాడే.
నాయనా, ఈసారి పంచాయతీకి చిన్నాయన కూడా తీసుకెళ్దామా?
సరే, ఫోన్ చేసి పిలవండి.
ఈసారి ఎట్టగైనా సరే రాంబాబు గారికి శిక్ష పడాల్సిందే. రే పెద్దోడా, కొట్టా చిన్నాని ఫోను.
చిన్నాయన, నువ్వెక్కడున్నా 5 నిమిషాలు ఎక్కడ ఉండాలా?
ఎందుకురా?
పంచాయతీలో తీర్పు ఒకటి చెప్పాలా?
చిన్నానా, నీ ఎంట్రీ అదిరిపోయింది.
తీర్పు కూడా అదిరిపోద్ది.
అయితే ఎందుకు ఆలస్యం, పదండ్రా పోదాం.
రాంబాబు అంత తేల్చేద్దాం ఈరోజు.
నీ కూతురేదమ్మా?
రాలేదయ్యా.
చిన్నోడా, నువ్వు విచారించరా.
పెద్దోడివి నువ్వే విచారించరా.
ఇది డబ్బు సంబంధించిన మ్యాటర్ కదా, నువ్వే విచారించు.
సరే రట్టయితే రాంబాబుని రాని.
అడుగు వస్తున్నాడు చూడు రాంబాబు.
అబ్బో, కొత్త మొద్దు మనిషి ఒకడు దిగున్నాడే. వీళ్ళ ముఖాలకి బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ.
అయ్యా నమస్కారం. నమస్కారం అయ్యా.
నమస్కారం నమస్కారం.
వీడా రాంబాబా? చూస్తే పూల రంగంలాగున్నాడే.
ఏమా రాంబాబు, దొంగతనం చేసావా నువ్వు?
దొంగతనమా? చేయలేదయ్యా.
అయితే డబ్బంతా నువ్వే తీసావంటుంది ఈమె.
తీసిన మాట నిజమేనయ్యా.
డబ్బు తీసానంటుండవు, దొంగతనం చేయలేదంటుండవు. పెద్ద మనుషులతో ఇట్టేనా నువ్వు మాట్లాడేది?
అయ్యా, మీ ఇంటి బీరువాలో మీరు డబ్బులు తీసుకుంటే అది అవసరం అవుతుంది కానీ దొంగతనం ఎలా అవుతుందయ్యా?
డబ్బులు తీసావా లేదా నువ్వు?
తీశానయ్యా.
అయితే నువ్వు చేసింది దొంగతనమే. ఏం చిన్నాన్ని కొట్టావా?
వాడెళ్ళి వేరే వాళ్ళ బీరువాలో డబ్బులు తీసుకుంటే దొంగతనం అవుద్ది, వాడింట్లో తీసుకుంటే కాదు. వాడు చెప్పింది కూడా పాయింటే, విచారించు.
ఏందయ్యా మీరు కూడా అట్లే అంటారా? నా కూతురు పెళ్లి ఆగిపోయిందయ్యా.
ఉండవమ్మా, ఒకటికి నలుగురు విచారిస్తులే ఎక్కడ, ఒకటికి నలుగురు విచారిస్తులే ఎక్కడ.
రాంబాబు, మరి డబ్బు ఏం చేసావు?
మా ఫ్రెండ్ ఆపదలో ఉంటే ఇచ్చేశాను సార్.
చాలా మంచి పని చేసావయ్యా రాంబాబు. ఆపదలో ఉన్న మిత్రుడిని ఆదుకున్నావంటే నువ్వు నిజంగా ఆపద్ బాంధవుడు రాంబాబు.
అయ్యా నా కూతురు పెళ్ళయ్యా.
ఉండవమ్మా, మాట కూస్తే నా కూతురు పిల్ల నా కూతురు పిల్ల అంటావా? నీ కూతురికి మేము అందలేమా? ఊరేమన్నా గొడ్డిపోయిందా ఏందే? ఉండో.
ఓరి డేషాలు,
ఏం మాట్లాడుతున్నారయ్యా?
నీ కూతురు పెళ్లి ఎలాగోలాగో జరిపిస్తాంలేమ్మా, అదే మా పెద్దోడు కూడా చెప్తున్నది.
కక్కుర్తి మొహం భలే కవర్ చేస్తుండవు కదరా రే.
అయ్యా విచారించండి అయ్యా, డబ్బు అయ్యా.
మౌ అరవబాగా. ఓ రాంబాబు, ఇప్పుడు చెప్పవా, ఆ డబ్బులు ఎవరికి ఇచ్చావు?
నా ఫ్రెండ్ వీర్రాజుకి ఇచ్చాను సార్.
కొంపదీసి సారా ఈ రాజు కాదు కదా?
అక్షరాల వాడే.
పంప ముంచావు కదరా, వాడు తాగి ప్యాకెట్లో తగలెడతారా డబ్బంతా.
నేను ఇచ్చింది కూడా అందుకే సార్.
మరి ఆడాడా?
ఆడాడు, కానీ ఓడాడు.
పెళ్లికని తెచ్చిన డబ్బులు ప్యాకాట్లో తగిలేశాడా? దేవుడో దేవుడా.
మీరుండండి. చూడు రాంబాబు, నువ్వు దొంగతనం చేయకున్నా బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించి డబ్బులు కాజేసినందుకు బాధ్యతగా.
సార్ సార్ ఆగండి సార్.
ఈడోగమంటున్నాడంటే ఏదో ఫిట్టింగ్ పెడుతున్నాడు, నువ్వు మాత్రం తగ్గబాక.
దక్కను.
ఆగండి సార్, నేను చెప్పేది వినండి సార్.
ఆగేదిలే, తగ్గేది కూడా లే. ఏం చిన్న మళ్ళీ కొట్టావా?
ఆగమంటున్నాడు అక్కడ. వాడు చెప్పేది వినవా, విచారించవా, తీర్పిచ్చేస్తావా? ఏ పెద్ద మనిషిలా మీకు తీర్పు ఇవ్వడం నేర్పించింది?
రేయ్, మీరేంద్ర నా సాయి చూస్తున్నారా?
అది సరేనయ్యా రాంబాబు, ఒక బావగా ఆమె కాపురాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత నీకు లేదు?
బాధ్యత, నా బాధ్యత గురించి చెప్పాలంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. నా పెళ్ళై 15 సంవత్సరాలు అయింది సార్. ఈ 15 సంవత్సరాల్లో మా ఆవిడికి కనీసం ఒక్క బంగారు వస్తువు కూడా నేను తీసిలేకపోయాను సార్. కానీ ప్రతి పెళ్లి రోజు మా ఆవిడ మాత్రం కనీసం నాకు పాపటి బిళ్ళైనా తీసిండి అని అడిగేది సార్. నేను తీసిలేకపోయాను సార్. ఎలాగైనా సరే ఈ 15వ పెళ్లి రోజు మా ఆవిడకు బంగారు వస్తువు తీసేయాలని చెప్పేసి రూపాయి రూపాయి కూడబెట్టుకున్న డబ్బు తీసుకెళ్లి బంగారు షాపుకి వెళ్ళాను సార్. అక్కడ కనీసం ఒక పాపటి బిళ్ళైనా కొందామని చెప్పేసి వెళ్ళాను సార్. అక్కడ నా ఫ్రెండ్ కనిపించాడు సార్, సారాయి వీర్రాజు. వాడేం చెప్పాడో తెలుసా? రేయ్, నీ కావలసింది ఏందో తీసుకో.
డబ్బులు నేను ఇస్తానన్నాడు సార్.
సారాయి వీర్రాజు సారాయి తాగుతాడేమో, పేకాట ఆడతాడేమో, కానీ వాడు దిల్లున్నోడు సార్, మంచి స్నేహితుడు సార్. వాడు డబ్బు ఇచ్చాడు సార్ నాకు. మా ఆవిడికి వడ్డాణం కొన్నాను సార్ నేను. నా ఆవిడంటే నాకు ప్రేమ సార్. ఆ వడ్డాణం తీసుకెళ్ళి మా ఆవిడికి నేను ఇద్దామనుకున్నాను సార్. కానీ మా ఆవిడ ఏం చేసింది, నన్ను అపార్థం చేసుకుంది. మొద్దు మనుషులైన పెద్ద మనుషులైన మీ దగ్గరికి తీసుకొచ్చింది, panchayat పెట్టించింది సార్. అవమానంతో చచ్చిపోదాం అనుకున్నాను సార్. కానీ సారాయి వీర్రాజు ఆపాడు సార్ నన్ను. నా ప్రాణం కాపాడింది సారాయి వీర్రాజు సార్. మా మరదలకి ఇంతలోకి పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి ఖరారైంది. సారాయి వీర్రాజు ఏం చేశాడో తెలుసా? ఆ వడ్డాణం మీ మరదలకి ఇచ్చేయమన్నాడు. నా మరదలకి ఇచ్చేయాలనుకున్నాను సార్. అది తప్ప సార్? నా మరదలకి ఇవ్వడం తప్ప సార్? అదే బావగా మీకు లేదా బాధ్యత అన్నావు, ఆ బాధ్యత ఉంది కాబట్టి ఇదంతా చేశాను సార్. ఇప్పుడు కూడా నా సారాయి వీర్రాజు అక్కడే ఉన్నాడు సార్. నేను panchayat ఇక్కడ ఉంటే panchayat బయట అక్కడ కూర్చొని ఎదురు చూస్తా ఉన్నాడు నా కోసం. సారాయి వీర్రాజు రారా.
ఇదిగోండి సార్, సారాయి వీర్రాజు తాగుబోతు కావచ్చు, జూదగాడు కావచ్చు, కానీ మోసగాడు కాదు సార్. ఫ్రెండ్ కోసం డబ్బులు ఇచ్చి ఆదుకున్నాడు సార్. ఇప్పుడు ఇదే ఫ్రెండ్కి ఆపదొస్తే నేను ఆదుకోకూడదా? వీడి భార్య ఇప్పటి వరకు ప్యాకాట ఆడి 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 గెలిచిన డబ్బుతో ఎంజాయ్ చేసింది, షాపింగ్లకు తిరిగింది, షాపింగ్ మాల్కి తిరిగింది, ఖర్చు చేసింది, ఎంజాయ్ చేసింది. కానీ ఈరోజు ప్యాకాట్లో, అదే ప్యాకాట్లో డబ్బులు పోగొట్టుకున్నాడని చెప్పేసి పుట్టింటి కలిగి వెళ్ళిపోతానంది. ఇలాంటి సందర్భంలో వీడి కాపురాన్ని నిలబెట్టడం నా బాధ్యత కాదా అని అడుగుతున్నా. అందుకనే సార్ బీరువాలో డబ్బులు తీసుకెళ్లి వీడికిచ్చా. ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే రాబట్టాలంటారు పెద్దలు, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలంటారు పెద్దలు. అందుకని ప్యాకాట్లో పోగొట్టుకున్న డబ్బులు ప్యాకాట్లోనే సంపాదించరా అని చెప్పేసి ప్యాకాట్ ఆడమనే ఇచ్చాను సార్ నేను వీడికి డబ్బుల్ని. నేను చేసింది తప్ప సార్? అలా కూలిపోతున్న వీడి కాపురాన్ని నేను నిలబెట్టాను సార్. ఓరే నాయనా, ఈ ముద్దు మనుషులేందే ఇంత ఎమోషన్లోకి వెళ్ళిపోయారా? ఈ ఎమోషన్ తట్టుకోలేం మనం. వీళ్ళని ఎలాగైనా సరే బయటికి తీసుకురావాలా. సార్ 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 చూడండి సార్, తీర్పు చెప్పండి సార్.
అయినా రాంబాబు, నువ్వు ప్రోత్సహించింది జూదాన్ని. జూదం ద్వారా డబ్బు సంపాదించాలనుకోవడం కూడా చాలా నేరం.
నేను చేసింది నేరం అయితే మీరు చేసింది కూడా నేరమే సార్. అవును సార్, మీరు ప్రోత్సహించింది కూడా ఆడంబరాన్ని, అనవసరమైన ఖర్చుని, కట్నాలని, కానుకలని,
తీర్చుకోలేని అప్పుల్ని.
ఏం మాట్లాడుతున్నావు రాంబాబు?
నిజం సార్, నిజం మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు వాళ్ళకు డబ్బులు ఎందుకు అవసరం అనుకుంటున్నారు? కట్నం ఇవ్వడానికి, కానుకలు ఇవ్వడానికి, దుబారాగా ఖర్చు పెట్టడానికి, ఆడంబరంగా పెళ్లి చేయడానికి. ఇవన్నీ పెళ్లి చేసుకోవడానికి అవసరమా? పెళ్లి కొడుకు సిద్ధంగా ఉన్నాడు, పెళ్లి కూతురు సిద్ధంగా ఉంది. పెళ్లి చేయడానికి పెద్ద మనుషులుగా మీరంతా ఉన్నారు. పెళ్లి జరపడానికి కావాల్సింది తాళిబొట్టు మాత్రమే. బావగా నీకు లేదా బాధ్యత అన్నారుగా, తాళిబొట్టు ఖర్చు ఎంతో చెప్పండి, నేను భరిస్తాను. మీకు చేతనైతే ఇప్పుడే ఇక్కడే వాళ్ళిద్దరికి పెళ్లి చేయండి. తాళిబొట్టు నేను సిద్ధం చేస్తాను.
రాంబాబు, నువ్వు చెప్పింది 100% కరెక్ట్.
ఈ రోజు నుంచి మా ఊళ్ళో కట్నం తీసుకోవడం, కట్నం ఇవ్వడం నేరంగా పరిగణిస్తూ తీర్పునిస్తున్నాను.
అలాగే ఈ రోజు నుంచి పేకాట, మందు, జూదం ఇలాంటివన్నీ నిషేధిస్తూ తీర్మానం చేస్తున్నాం.
అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సహజం, అవి సర్దుకుపోతే వారి జీవితం సుఖమయం.
పెద్దవాళ్ళు చెప్పినవన్నీ ఆచరిద్దాం, ఆనందంగా జీవిద్దాం.